Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. TSRTCలోకి మహిళా బస్సు డ్రైవర్లు. ఏంటి TSRTCలోకి మహిళా బస్సు డ్రైవర్లు అంటండి. మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ఆదేశం. తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లోకి మహిళలు మహిళా బస్సు డ్రైవర్లు రాబోతున్నారంట మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలిపారు. అసలు ఏంటో చూద్దాం. మహాలక్ష్మి పథకం అమల్లో బస్సుల్లో రద్దీ పెరిగిందని, అందుకు అనుగుణంగా కొత్త బస్సులు కొనుగోలు చేయనట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా బస్సు ఆక్యుపెన్సీ పెరిగింది. సో దీనివల్ల బస్సు కరువు ఏర్పడింది, అందుకని మేము బస్సులు కొంటున్నాం అని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెల్లడించారు. బస్సులో సిబ్బంది నియమానికి చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించిన ఆయన మహిళా బస్సు డ్రైవర్ నియామకం అంశాన్ని పరిశీలించాలని సంస్థ ఎండీ సజ్జనార్ని ఆదేశించారు. మహిళా బస్సు డ్రైవర్స్ని అంటే లేడీస్ని బస్సు డ్రైవర్స్గా పెట్టాలి, ఒక్కసారి వీటి గురించి మీరు ఆలోచించి పరిశీలించండి అని ఆ సంస్థ ఎండీ అయిన సజ్జనార్ గారికి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీసీ ఉద్యోగాల పెండింగ్ సమస్యల పరిష్కారానికి కృషి. టీఎస్ఆర్టీసీ అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర కీలకం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. మహిళా బస్ డ్రైవర్లు రాబోతున్నారంట. టీఎస్ఆర్టీసీ ఉద్యోగాల పెండింగ్ సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిసిఎస్, పిఎఫ్ ఇతర పెండింగ్ విషయాలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి త్వరగా పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సిసిఎస్, పిఎఫ్ ఇలా బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము పూర్తి చేస్తాం, ఎవరికి అన్యాయం జరగదు, ఇవన్నీ సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలిపారు. హైదరాబాద్ టీఎస్ఆర్టీసీ కళాభవన్లో గురువారం గ్రాండ్ ఫెస్టివల్ ఛాలెంజ్ తో పాటు మేడారం జాతరలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఉద్యోగులకు దసరా లక్కీ డ్రా విజేతలను అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. టీఎస్ టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్తో కలిసి నూట యాభై ఏడు మంది ఉత్తమ నిరుద్యోగాల ఉద్యోగులకు మంత్రి అవార్డులు అందజేసి వారిని సన్మానించారంట. బాగా ఎవరైతే వర్క్ చేశారో అదే సమ్మక్క సారలమ్మ జాతరలో మంచిగా ఆ మూమెంట్లో పనిచేసిన వారికి నెక్స్ట్ డిపార్ట్మెంట్ నమ్ముకుని వర్క్ చేసే వాళ్ళందరికీ ఆయన ఎంకరేజ్ చేశాడు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి పొన్నం కండక్టర్లు, డ్రైవర్ టీఎస్ఆర్టీసీకి పునాది లాంటి వారని తెలిపారు. అవునా, నిబద్ధత అంకితభావంతో పనిచేస్తున్న సిబ్బందిని గుర్తించి అవార్డులను అందజేసి సన్మానించుకోవడం అభినందనీయమని ఆయన తెలిపాడు. మహాలక్ష్మి పథకం అమల్లో టీఎస్ఆర్టీసీకి సత్ఫలితాలు వస్తున్నాయని, గతంలో నష్టాలున్న సంస్థ ఈ స్కీమ్ వల్ల లాభాల్లోకి వస్తుందని తెలిపారు. గతంలో ఆర్టీసీ సుమారు నాలుగు వేల కోట్ల వరకు నష్టం అయిపోయింది. కానీ మహాలక్ష్మి పథకం ఎప్పుడైతే పెట్టి మొత్తం లేడీస్కి ఫ్రీ అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే పెట్టారో సో ఆర్టీసీ లాభాల్లో లాభాల్లోకి వచ్చిందంట అని ఈయన తెలుపుతారు. మహాలక్ష్మి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఇరవై నాలుగు కోట్ల మహిళలు ఇప్పటికీ వినియోగించుకున్నారని వెల్లడించారు. ఇప్పటికీ ఇరవై నాలుగు కోట్ల మంది ఉపయోగించుకున్నారంట లేడీస్. మహాలక్ష్మి పథకం పేరుతో అత్యుత్తమ అత్యుత్తమ విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులను అవార్డులను అందజేయాలని టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్కు సూచించారు. అలాగే సంస్థలో మహిళలు నియమించుకునే అంశాన్ని పరిశీలించాలని సజ్జనార్కు సూచించారు. తద్వారా వారికి కూడా సమాన అవకాశాలు తగ్గుతాయని మంత్రి వెల్లడించారు. మహాలక్ష్మి స్కీమ్ అమల్లో పెరిగిన రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులను సంస్థ కొనుగోలు చేస్తుందని, అందుకు ప్రభుత్వం సహకారం అందిస్తున్నట్లు తెలిపారు. కొత్త బస్సులకు అనుగుణంగా సంస్థల నియామకాలు కూడా చేపడుతున్నట్లు వెల్లడించారు. టీఎస్ఆర్టీసీ బాగు కోసం ఉద్యోగుల నుంచి సలహాలు, సూచనలు సంస్థ స్వీకరిస్తుందని తెలిపారు. ఎవరైతే ఇప్పుడు బస్సు ఆక్యుపెన్సీ పెరిగింది, బస్సులు ఏర్పాటు చేయబోతున్నాం, కొత్త బస్సులు పెడుతున్నాం, సో డ్రైవర్స్ కండక్టర్స్ కావాలి. సో సంస్థకి కొంచెం నివేదిక ఆదేశించ ఆదేశాలు జారీ చేశారు సజ్జనార్ గారు. దీంతో పాటు మహిళా డ్రైవర్లను పెట్టుకుంటే బెస్ట్, ఒకసారి దీని గురించి పరిశీలించాలని చెప్తున్నారు. ఎవరు? ponnam prabhakar గారు. మొత్తానికి ఏంటంటే టీఎస్ఆర్టీసీ నుండి గతంలో మనం చూసుకున్నాం, అసలు ఆర్టీసీలో ఆడవాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఇచ్చింది మాజీ మనకి నందమూరి హరికృష్ణ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో ఉమ్మడి ఏపీఎస్ఆర్టీసీలో ఉమ్మడి రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు కండక్టర్ ఛాన్స్ ఇచ్చాడు ఎవరు? హరికృష్ణ గారు. ఇప్పుడు ఈయన మహిళా బస్ డ్రైవర్లను నియమించబోతున్నారంట మంత్రి ponnam prabhakar గారు. మీ హయాంలో గుర్తుండిపోతుంది. అంటే మహిళలకి టీఎస్ఆర్టీసీలో కండక్టర్ పోస్ట్ ఇప్పించారంటే హరికృష్ణ గారు అయితే ఎలా గుర్తుండిపోయారో మీరు కూడా అలా గుర్తుండిపోతారని చెప్తారు. కానీ మంచి కీలక నిర్ణయంగా గుడ్ కదా. చూద్దాం వీళ్ళు ఇంకేం ఆదేశాలు ఇస్తారో, ఏం చెప్తారో. కానీ ఈ నివేదిక అయితే సూపర్ అండి. రానున్న రోజుల్లో అద్భుతాలు ఏం జరుగుతాయో చూడాలి మనం కూడా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.